ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజున ద్వాదశ రాశులలో ఏ ఏ రాశుల వారికి శివుని ఆశీస్సులు లభించనున్నాయి, అలాగే శివుని ఆశీస్సులు లభించాలంటే ఏం చెయ్యాలి అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హిందూ పంచాంగం ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజున మహాశివరాత్రి పండుగ వచ్చింది. ప్రతి ఏటా మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథి రోజు మహాశివరాత్రి పండుగ వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈసారి మహాశివరాత్రికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈసారి శివరాత్రి పండుగ రోజు అరుదైన శుభయోగాలు ఏర్పడుతున్నాయి. నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత మహాశివరాత్రి రోజున కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. వాటి ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది. మహాశివరాత్రి రోజు ఏర్పడనున్న అద్భుత ఘట్టాల ప్రభావంతో మేషరాశి వారికి శుభ ఫలితాలు జరుగుతాయి. ఈ రాశి వారి ఇంట ఆనందం రెట్టింపు అవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. ధనలాభం విపరీతంగా పొందుతారు. అలాగే ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో మహాశివరాత్రి రోజు చేపట్టిన అన్ని పనుల్లో వృషభ రాశి జాతకులు విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శివరాత్రి రోజు వృషభ రాశి జాతకుల జీవితం కీలక మలుపు తిరగబోతుంది. ఆర్థిక పురోగతికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే ఈ మహాశివరాత్రి రోజున తులారాశి జాతకులు కూడా అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. మహాశివరాత్రి సమయంలో ఈ రాశి జాతకులకు సంపదకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మకర రాశి వారు శివరాత్రి రోజున పరమశివుడి ఆశీస్సులను పొందుతారు. అలాగే ఈ రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి చాలా బలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఏర్పడుతుంది. శివుడికి ఇష్టమైన రాశులలో కుంభరాశి ఒకటి. కుంభరాశి శనీశ్వరుని స్వగృహం కాబట్టి కుంభరాశి జాతకులకు శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఎందుకంటే శని శివుడికి పరమభక్తుడు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుతుంది. ఈ రాశి వారు శివరాత్రి తరువాత భూమి లేదా వాహనం కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మహాశివరాత్రి రోజు అన్ని రాసుల వారికి పరమేశ్వరుని ప్రత్యేక అనుగ్రహం లభించాలంటే మీ రాశిని బట్టి శివరాత్రి రోజున కొన్ని మంత్రాలను జపిస్తే శివుడి అనుగ్రహంతో మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మేషరాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు.
మేషరాశి వారు శివరాత్రి రోజున శివుడికి ఎర్రని పువ్వులు, ఎర్రని రంగులో ఉండే పండ్లను సమర్పించి పూజ చేస్తే శివుని ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయి. శివపూజ సమయంలో నాగేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే ఆ పరమేశ్వరుడి ఆశీస్సులతో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. హిందూ పురాణాల ప్రకారం వృషభం శివుడి వాహనంగా పరిగణిస్తారు. ఈ రాశి వారు తెల్లని మల్లె పువ్వులతో శివయ్యను పూజించాలి. ఈ రోజున ఇలా చేయడం వల్ల మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రాశి వారు పరమేశ్వరుని ప్రత్యేక అనుగ్రహం పొందాలంటే శివరాత్రి రోజున శివరుద్రాష్టకాన్ని పాటిస్తే శివుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. మిథున రాశి వారు పరమేశ్వరుడికి ఉమ్మెత్త పూలను సమర్పించాలి. ఈ రాశి వారు మహాశివరాత్రి రోజున శివపూజ సమయంలో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. శివుని తలపై చంద్రుడు ఉంటాడు. కాబట్టి కర్కాటక రాశి వారు శివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం చేసి తెలుపు రంగు పూలను శివుడికి సమర్పించాలి. ఇలా చెయ్యడం వల్ల శివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. సింహరాశి వారు పరమేశ్వరుని పూజా సమయంలో ఎర్రని పూలను సమర్పించాలి. సింహరాశి వారు శివరాత్రి రోజున శివచాలీసా పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కన్యా రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారు శివరాత్రి రోజున శివలింగంపై బిల్వ పత్రాలను పెట్టి ఆవు పాలతో శివుడికి అభిషేకం చెయ్యాలి. అలాగే ఈ రాశి వారు శివరాత్రి రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తే శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శివరాత్రి రోజున తులారాశి వారు పంచదార కలిపిన పాలతో శివలింగానికి అభిషేకం చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివ సహస్రనామాలను పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారు మహాశివరాత్రి రోజున శివుడికి గులాబీ పువ్వులతో బిల్వ పత్రాలతో పూజ చేయాలి. మహాశివరాత్రి రోజు ఈ రాశి వారు రుద్రాష్టకం పఠించడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ధనస్సు రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. ధనస్సు రాశి వారు శివరాత్రి రోజున పసుపు రంగు బట్టలను ధరించి పసుపు రంగు పువ్వులతో శివుడిని పూజించాలి. అలాగే శివాష్టకం పఠించడం వల్ల డబ్బు కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మకర రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారు శివరాత్రి రోజున నీలి రంగులో ఉండే పువ్వులతో శివుడిని పూజించడం వల్ల మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. అలాగే వీరు శివరాత్రి రోజున పార్వతీనాథాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారు మహాశివరాత్రి రోజున శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రోజున శివాష్టకం జపిస్తే చాలా మంచిది. మీనరాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. మీనరాశి వారు శివరాత్రి రోజున శివలింగానికి పాలు పెరుగుతో అభిషేకం చేయాలి. అలాగే పసుపు రంగు పువ్వులను శివుడికి సమర్పించాలి. ఈ రాశి వారు శివరాత్రి రోజున ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ కుటుంబంలో సంతోషం, శాంతి, ఐశ్వర్యం చేకూరుతాయి. అలాగే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.